Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 2వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 300 నుంచి 600 వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 800 వరకు అయితే, 800, 900 వరకు అయితే పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 900, 1000 రూపాయలు, 1100 వరకు అయితే వెళ్తున్నాయి అన్నమాట. 1100 వరకు అయితే, 1100, 1200 అయితే వెళ్తున్నాయి. ఈ బెంగళూరు టమాటా, స్వీట్ టమాటా చూసుకుంటే కనుక 1300, 1400, 1500 వరకు కూడా అయితే టాప్ ధర అయితే పోతున్నాయి క్లాస్ ఐటమ్స్ అన్నీ. అలాగే ఈ బెంగళూరు నుంచి వచ్చే టమాటాలు, తర్వాత మన మదనపల్లి, కోలారు, నాసిక్ ఇలాంటి ఏరియాస్ నుంచి, ఆంధ్ర నుండి వచ్చే టమోటాలు అన్నీ బాగా క్వాలిటీ ఉన్నాయి కాబట్టి ధరలు అనేది బాగా పలుకుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే హిమాచలం నుండి వచ్చే టమోటాలు చూసుకుంటే కనుక కాయలు మచ్చకాయలు వస్తున్నాయి. అక్కడ వర్షాలు పడేదాని వల్ల క్వాలిటీ తక్కువగా ఉంది కాబట్టి అవి కొంచెం ధర అయితే కనుక తక్కువగా వెళ్తున్నాయి అన్నమాట. ఈ బెంగళూరు నుండి వచ్చే టమాటాలు, ఈ మన ఆంధ్ర నుండి వెళ్ళే టమాటాలు కొంచెం క్లాస్గా ఉన్నాయి కాబట్టి ధరలు అనేది పలుకుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇలా ఉంది. ఢిల్లీ మార్కెట్లో నాలుగు మార్కెట్లు అయితే ఉన్నాయి. నాలుగు మార్కెట్లోనూ ధరలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.